హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సాటర్డే మార్నింగ్ నా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా morning breakfast and lunch preparations ఇవన్నీ అయిపోయిన తర్వాత ఉగాదికి కావాల్సిన ప్రిపరేషన్స్ అండ్ క్లీనింగ్స్ అన్నీ కూడా చేసుకోవడం స్టార్ట్ చేస్తాను. ఇంకా పండగ టైం అనేది రానే వచ్చింది కదండి. ఈ టైంలోనే కదా అందరూ కూడా ఇంటిని శుభ్రం చేసుకుంటారు, అట్లాగే ఇంటిని అందంగా డెకరేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇవే కదా మరి మన ఇంటిని ఈ పండుగలా అందంగా మెరిపిస్తాయి. బేసిక్గా ఇంటిని క్లీనింగ్ చేయడం అంటేనే పెద్ద టాస్క్, కానీ ఈ పండగ టైంలో అయితే క్లీనింగ్ అంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా. కాబట్టి ఇలా ఫెస్టివల్స్ టైంలో మనకి ఎటువంటి చికాకులు లేకుండా ఉండాలంటే టైం టు టైం క్లీనింగ్ అనేది చాలా అవసరం అనమాట. అది కిచెన్ నుండి బాత్రూమ్ వరకు కూడా. సో హౌస్ వైఫ్గా నాకు ఇంట్లో చాలా టైం ఉంటుందండి. కాబట్టి వర్క్స్ని టైంకి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి పండగల టైంలో. ఇవన్నీ అందరూ చేసుకునేవే, కానీ కొందరు ఈజీగా తీసుకుంటారు, కొందరు చాలా డెడికేషన్తో ఇంటిని చూసుకుంటూ ఉంటారు అంతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంట్లో కర్టెన్స్ అట్లాగే బెడ్షీట్స్ ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. అవి అయితే వాష్ చేసుకోవాలి కదా మరి. ఇంకా తర్వాత నుంచి ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఇక్కడ క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. టాప్ టు బాటమ్ క్లీనింగ్ అనేది ఉంటూ ఉంటుంది ఇంట్లో అయితేను. ఏంటంటే ఫస్ట్ మొత్తం రూఫ్ కొన్న బూజులు ఇవన్నీ కూడా దులిపేసుకుంటాం కదా. తర్వాత వచ్చి ఇంకా వాల్స్ అట్లాగే కిటికీలు ఇవన్నీ అనమాట. అట్లాగే వాల్స్కున్న గడియారాలు కానీ లేదంటే ఏమన్నా మన ఫోటో ఫ్రేమ్స్ కానీ ఇటువంటి డెకర్ ఐటమ్స్ కానీ ఏమన్నా పెడతా ఉంటాం కదా, హ్యాంగ్ చేసి ఇవన్నీ కూడా తుడుచుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. బేసిక్గా మా ఇంట్లో అయితే క్లీనింగ్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుందన్నమాట. మంత్లీ వైజ్, వీక్లీ వైజ్ ఇలా లేదా 2 డేస్కి ఒకసారి ఎప్పుడు కూడా ఇంట్లో క్లీనింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక్కసారి శుభ్రం చేసుకున్నా సరే ఇలా ఫెస్టివల్లో చేసుకుంటే ఇల్లు ఇంకా బాగుంటుంది కదా. నేను పండగ వస్తుందంటే ఒక వారం రోజుల ముందు నుంచి కూడా ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా చేసుకుంటూనే ఉంటుంటాను అనమాట. ఒక్కొక్క గదిని ఒక్కొక్క రోజు చొప్పున పెట్టుకుని ఇంట్లో క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాను. కానీ పండగ టైంలో మళ్ళీ క్లీనింగ్ అంతా కూడా మళ్ళీ ఫస్ట్గా వస్తుంది. ఎందుకంటే దుమ్ము అనేది మళ్ళీ చేరుకుపోతుంది కదా ఎంత శుభ్రం చేసినా సరే. కానీ ఏంటంటే ఆ పండగ టైంలో అటు ఇటు ఒకసారిగా దుమ్ము అంతా కూడా ఒకసారి తుడుచుకుని వచ్చేసాం అనుకోండి, డీప్ క్లీనింగ్ చేయాల్సిన పని అనేది మనకు ఒకేసారి పెట్టుకోవడం వల్ల స్ట్రెస్ అనేది అనిపించదు అనమాట. సో అలా చేస్తూ ఉంటాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా హాల్కి అయితే వచ్చాను.
ఇంకా హాలు, కిచెన్ పక్క పక్కనే ఉంటాయి కదా, ఓపెన్గానే ఉంటాయి కాబట్టి క్లీనింగ్ కూడా అంత ఇబ్బంది అనేది ఉండదు. కిచెన్ అయితే క్లీనింగ్ చాలా పై పైన అయితే చాలా తక్కువగానే ఉంటుంది. పైన వస్తువులన్నీ కూడా చాలా తక్కువగానే పెడతాను నేను. బయట వస్తువులన్నీ కూడా నాకు అవసరమైన వరకు మాత్రమే ఉంటాయన్నమాట కిచెన్లో. సో క్లీనింగ్ అనేది ఈజీగానే ఉంటుంది. కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే అంటే షెల్ఫ్లో డబ్బాలు ఇవన్నీ కూడా మీకు తెలిసిందే కదా, పెద్ద పండగ టైంలో అంటే సంక్రాంతి టైంలో మాత్రమే క్లీనింగ్ చేస్తూ ఉంటాను. మిగిలిన టైంలో నేను ఎప్పుడైతే యూజ్ చేసిన వస్తువులు అయిపోతూ ఉంటాయో మళ్ళీ అప్పుడు వస్తువులు ఉన్న డబ్బాను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ లోపల పెట్టేసుకుంటూనే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు శుభ్రంగానే ఉంటాయి. ఇంకొకసారి ఇల్లంతా కూడా ఊడ్చుకుని వచ్చేసిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద మళ్ళీ ఆ దుమ్మంతా కూడా ఒకసారి పడుతూ ఉంటుందన్నమాట. తుడిచిన దుమ్మంతా కూడాను ఒకసారి మళ్ళీ పై పైన దులుపుకుని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. అంటే మా పాప గది అనమాట. ఇందులోనే తన టాయ్స్ కానీ అండ్ బుక్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటుంది. సో ఒకసారి ఆ టాయ్స్ షెల్ఫ్ ఉన్నది, అట్లాగే ఈ టీపాయి, మంచం ఇవన్నీ కూడా తుడుచుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. బుక్స్ అన్నీ కూడా షెల్ఫ్లోనే ఉంటాయి కాబట్టి వాటిని ఓపెన్ చేయాల్సిన పని అయితే ఉండదు. మా ఇల్లు రోడ్ సైడ్ ఉండడం వల్ల ఇంట్లో దుమ్ము అనేది బాగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఎవ్రీ ఆల్టర్నేటివ్స్ ఇంట్లో సర్ఫేసెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటుంటాను అనమాట. దానివల్ల ఏంటంటే ఇలా ఫెస్టివల్స్ అన్నా ఫెస్టివల్ క్లీనింగ్ అన్నా భయం అనేది అస్సలు ఉండదన్నమాట ఆ టైంలో. మరి ఇంత పని ఎవ్రీడే చేయలేం కదా, కానీ మంత్కి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఇలాగా అట్లీస్ట్ మనకి ఫెస్టివల్ టైమ్స్లో ఓవర్ వర్క్ అనేది ఉండదు. నిజంగా ఇన్ని వస్తువులు ఇంత పని ఉందా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఫెస్టివల్స్ అంటేనే ఆ టైంకి వర్క్ అంటే. ఇంకా నెక్స్ట్ అండ్ లాస్ట్గా లివింగ్ రూమ్ క్లీనింగ్ కూడా అయిపోయింది కదా. ఇంకొకసారి మొత్తం స్వైప్ చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంక ఈ విధంగా ఒకటికి 2 సార్లు నేను ఇలా స్వైప్ చేసుకుని వస్తూ ఉంటాను అనమాట. ఒకసారి చేసినా సరే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ తుడుచుకుని అన్ని గదులు కూడా వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్క గది కాకుండా ఇంక ఒకేసారి అన్ని గదులు కూడా తుడుచుకుని వచ్చేస్తూ ఉంటాను. ఇంక ఇలా ఇల్లంతా ఊడ్చుకుని వచ్చిన తర్వాత ఒకసారి ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు హెల్పర్ ఉండేది, తనైతే నెలకు ఒక 2 సార్లు అంటే 2 వారాలకు ఒకసారి తనైతే తడిగుడ్డ పెడుతూ ఉండేది కదా. ఇంకా ఆ పని కూడా నేనే చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో వర్క్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకి కూడా కాస్తంత ఎక్సర్సైజ్ కింద కూడా ఉంటుంది కదా ఈ పనుల వల్ల. సో అందు గురించి అనమాట.
ఎందుకంటే మనమైతే ప్రతి కార్నర్ శుభ్రంగా చేసుకుంటూ ఉంటాం కదా, ఏది ఎక్కడ ఏ బూజు ఉంది, ఎక్కడ ఏ మరక ఉంది, ఇవన్నీ కూడా చూసుకుంటాం కదా. సో అందు గురించి అనమాట నా వర్క్ నాకే ఇష్టంగా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడైతే దివాన్ కాట్ బెడ్షీట్ అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇది వచ్చి నేను డీమార్ట్లో తీసుకున్నాను కవర్ వచ్చి. అండ్ వీటి పిల్లో కవర్స్ వచ్చి నేను ఆన్లైన్లో వాటికి మ్యాచ్అప్ చేశాను అనమాట. ఇట్లా మిస్ మ్యాచ్ అనేది చేస్తూ ఉంటూ ఉంటాను అనమాట లివింగ్ రూమ్ డెకర్ని అయితే. ఇంకా దివాన్ కాట్ బెడ్షీట్ ఎలా ఉందో చెప్పండి. నేను చేసిన ఈ చిన్న మిస్ మ్యాచ్ వర్క్ అనేది మీ అందరికీ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా తర్వాత ఇన్ని వర్క్స్ చేసుకునే లోపల టైం అయితే చూసారు కదా, 8:30 అవుతుంది ఉందన్నమాట. ఇంకా మా వారు డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. తనకి వాట్సాప్లోనే నేను పూజకు కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా పెట్టేశాను అనమాట, లిస్ట్ అనేది. సో తను వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చేసారనమాట. సో ఉగాది అంటేనే ఇంకో చూసారు కదా, వేప పువ్వు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ ఉండాల్సిందే కదా. సో అవన్నీ కూడా తీసుకుని వచ్చేసారనమాట. బెల్లం, శనగపప్పు, అట్లాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, దేవుడికి కావాల్సిన పువ్వులు, అట్లాగే గుమ్మాలకి ఈ దండలు అనమాట. ఇవన్నీ కూడా తెప్పించేసాను వచ్చేటప్పుడే తనతోటైతేను. పండగంటే హైలైట్ ఈ ముగ్గులే కదండి. అలాగే మామిడాకులు, పువ్వులు ఇవన్నీ కదా. సో చక్కగా అందంగా ఇటువంటి చిన్న ముగ్గు అయితే గుమ్మం ముందు వేసేసాను అనమాట. ముందు రోజు నైట్ అయితే నేను చక్కగా ఈ చిలక అట్లాగే మామిడి పిందులతో ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే చేశాను అనమాట. మీ అందరికీ నచ్చిందా? ఇంక ఈరోజు ఫైనల్లీ పండగ అయితే వచ్చేసిందండి. అంటే ఆదివారం అనమాట, ఉగాది పండుగ రోజు. సో మార్నింగ్ అయితే లేచాను, చక్కగా స్నానం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందుగా ఇక్కడ ఉగాది పచ్చడికి కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా తరిగి పెట్టేశాను అనమాట. కొబ్బరికాయ, బెల్లం, అట్లాగే మామిడికాయ, వేపపూత ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. ఇంకా చెరుకు ముక్క అయితే మా వారితో కొయ్యిందామని చెప్పేసి పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా ఈ గిన్నెలో అనమాట ఉగాది పచ్చడి అనేది చేస్తూ ఉంటాము. అట్లాగే నేను ఏం చేశానంటే ఒక 4 రోజుల ముందే నేను మొత్తం దేవుడి రూమ్ అంతా కూడా శుభ్రం చేసి పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకెందుకంటే ఈ ఉగాది రోజు అయితే నాకు పూజ చేసుకోవడానికి వీలు కాలేదండి. సో అందు గురించి మా వారు ఇంకా మా పాప ఇద్దరు కూడా చక్కగా పూజ అనేది చాలా బాగా చేశారనమాట. ఇంకా ఉగాది పచ్చడి కూడా మా వారితోటే చేయించాను అనమాట. నేను కావాల్సిన ముక్కలు ఇవన్నీ కూడా దగ్గర పెట్టేశాను అంతే. మా వారే కలిపి దేవుడి దగ్గర పెట్టి పూజ అంతా కూడా చేసుకుని ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ దేవుడు పెట్టడానికి పూలు, గుమ్మాలకి కావాల్సిన దండలు ఇవన్నీ కూడా మా వారికి అందించేస్తూనే ఉన్నానమాట. ఇంకా ఆయనైతే దేవుడి గదిలో చక్కగా ఇట్లా పూలు అలంకరించి దీపారాధన ఇవన్నీ చేసుకుని అట్లాగే తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చి ఇప్పుడైతే పచ్చడి అది కూడా ప్రిపేర్ చేస్తారు ఉగాది పచ్చడి. ఇంకా మా సైడ్ ఉగాది పచ్చడి అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం అనమాట. అన్నీ కూడా ముక్కలుగా కింద కోసి వేస్తాము. కానీ ఇందులో ఏంటంటే స్పెషల్ శనగపప్పు అనమాట. వేపిన శనగపప్పు ఉంటుంది కదా, కాస్తంత కచ్చా పచ్చగా చేసి మా సైడ్ అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇందులో చింతపండు కూడా వేస్తాము. అరటిపళ్ళు, చింతపండు, కాస్తంత సాల్ట్, కాస్తంత పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి షడ్రుచులతో ఈ విధంగా అయితే ఉగాది పచ్చడి చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఈ వంతు అయితే ఈ సంవత్సరం మా వారికే వచ్చింది ఉగాది పచ్చడి రెడీ చేయడం అంతా కూడాను. ముందుగా ఉగాది పచ్చడి అయితే రెడీ చేసుకుని దీపారాధన ఇవన్నీ చేసుకుని పూజ అయితే చేసేసుకుంటామండి. తర్వాత అనమాట ఇంకా వంటగదిలో కావాల్సినవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. మిగిలిన ప్రసాదాలు ఇవన్నీ కూడా తర్వాత చేసుకోవచ్చు అనమాట. ముందుగా కావాల్సింది ఉగాది పచ్చడే కదా, సో దాంతో ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నారు మా వారైతేను. చూసారా చక్కగా ఎంత కలకలాడుతూ అందంగా కనిపిస్తుందో పూజ గది అయితేను. ఇంకా తర్వాత వచ్చి ఇంకా మా వారు కూడా ఫస్ట్ ఉగాది పచ్చడి టేస్ట్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ ఉగాది పచ్చడి అయితే మా అమ్మగారు చెప్పిన విధంగా చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంకా మా సైడ్ అయితే అందరూ కూడా ఈ విధంగానే చేసుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా తిక్కుగా ఉంటుంది, పలచగా అనేది ఉండదు ఉగాది పచ్చడి అంటేను. ఎలా ఉంది? ఇంక ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే ఉగాది పచ్చడి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉందనమాట. తనకైతే ఇలాగ రోజులో 1-2 సార్లు అయితే పచ్చడి తింటూ ఉంటుంది. సో అందు గురించి కాస్తంత ఎక్కువగానే చేస్తూ ఉంటాను. అట్లాగే మా హెల్పర్కి కూడా ఇస్తాను కాబట్టి ఉగాది పచ్చడి అయితే కాస్తంత ఎక్కువగానే చేయాలన్నమాట. సో ఈ విధంగా మార్నింగ్ పూజ ప్రిపరేషన్ అయితే ఆ విధంగా అయిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మా పాప కూడా ఇక్కడ రెడీ అయ్యి చక్కగా జడ అయితే వేసుకున్న తర్వాత దేవుడి గదిలోకి వచ్చి తాను కూడా కాస్తంత దీపారాధన ఇవన్నీ కూడా చేసుకుని దండం అయితే పెట్టేసుకుందనమాట. ఇంకా ఇప్పుడు ఈ రోజైతే లంచ్కి వచ్చేసి చక్కగా బెల్లం గారెలు అయితే చేశానండి. అదేవిధంగా పప్పుచారు చేశాను అనమాట. పప్పుచారు చేసి కాసంత మామిడికాయ పులిహోర కూడా ఈరోజు లంచ్కి వచ్చి స్పెషల్స్ అనమాట. అలాగే ఉగాది స్పెషల్స్ కూడాను. అండ్ మీరు మీ ఉగాదికి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏ విధంగా స్పెషల్స్ చేసుకున్నారు, ఏమేమి చేసుకున్నారు, ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అన్ని పనులు మార్నింగ్ నుంచి ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి కదా. ఇంకొకసారి లివింగ్ రూమ్ ఇంకా బెడ్రూమ్ ఒక్కసారి ఈ విధంగా కర్టెన్స్ బెడ్షీట్స్ వేసుకుంటూ వచ్చేసాను అనమాట. అస్సలు ఖాళీ లేదండి మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడాను. ఒక పక్కన ఉగాది పచ్చడి కోసం ప్రిపరేషన్స్, ఒక పక్కన పూజ గురించి చూసుకోవడం, మా వారికి చెప్తూ ఉండడం, ఇంకో పక్క నుంచి వంట, ఇవన్నీ అవుతూ వచ్చినాయి కదా.
నా ఫేవరెట్ పార్ట్ ఇంటిని సర్దుకోవడమేనండి. నాకు చాలా ఇష్టం అనమాట. ఇంట్లో క్లీనింగ్ అన్నా, డెకరేషన్ చేసుకోవడం అన్నా కూడా అనమాట. అంటే బెడ్షీట్స్, కర్టెన్స్ ఇవన్నీ మార్చడం, అట్లాగే ఇంట్లో వస్తువులు అటు ఇటు మార్చుతూ ఉండడం అనమాట. ఇలా ఆర్గనైజేషన్ అంటే నాకు చాలా రిలాక్సేషన్ అనమాట. టైంపాస్ కూడా బాగా అవుతుంది ఇలాగే ఇంట్లో ఉంటే నాకు. నా మూడ్ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండడానికి, అట్లాగే ఇల్లు కూడా కలగా ఉంటుందన్నమాట. వీటి వల్ల చాలా బాగుంటుందండి. ఇంటిని ఇట్లా క్లీనింగ్ చేసుకోవడం, డెకరేట్ చేసుకోవడం చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. చాలా పేషెన్స్ ఉండాలండి ఇంట్లోని క్లీనింగ్ చేసుకోవాలన్నా అండ్ డెకరేట్ చేసుకోవాలన్నా కూడా. సో ఇంటిని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉండాలండి. అప్పుడే ఇంట్లో హ్యాపీగా బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా నేను చాలా కష్టపడి చేస్తాను. అప్పుడే కదా ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.